సిటీలలో డ్రైనేజీ మ్యాన్ హోల్ అంటే పిలగాళ్ళ పాలిట దయ్యాల సొంటి అన్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. దయగల మున్సిపాలిటీ అధికారులు సిబ్బంది పుణ్యమా అని ఇప్పటికే మస్తు మంది చిన్నపిల్లల ప్రాణాలు మింగినాయి మ్యాన్ హోళ్ళు. మరి అంత డేంజర్ మ్యాన్ హోళ్ళతోటి ఎంత పైలంగా ఉండాలి ఏం కథ. కానీ ఎన్ని ప్రమాదాలు జరిగినా సరే ఇంకా దున్నపోతు మీద వాన పడ్డట్టే చేస్తున్నారు వీళ్ళు.
మంచోడు మంచోడు అని మెచ్చుకుంటే మీసాలు దువ్వి ఏషాలేసిండట వెనకటికేవాడో. పరీక్ష రాయబోయి పెన్ను మర్చిపోయినట్టు, యుద్ధానికి పోయి కత్తి మర్చిపోయినట్టు, మ్యాన్ హోల్ మూత తీసి పక్కకు పెట్టి వెనకెళ్ళి సీల్టు తీసి మళ్ళా పెట్టుడు మర్చిపోయారట. ఇక చూడు, ఆటో వెనక మర్ర దయ్యం నోరు తెరుచుకొని తయారున్నట్టు మూత తీసున్న ఈ మ్యాన్ హోల్ అవపడుతుందా? ఈ అంతల్ని అటుకెళ్ళి పిల్లగాలను బడికి గుంట పోదామని ఇద్దరు పిల్లలను పట్టుకొని వస్తుంది తల్లి. చిన్న బుజ్జి తల్లికి దూరంగా జర ముంగట నడుచుకుంటూ వస్తుంది. ఇక నడుచుకుంటా నడుచుకుంటా ముంగట ఏముందో చూసుకోకుండా అమ్మ వస్తుందా లేదా ఇంకా అని చెప్పి వెనకకు మరీ చూసుకుంటా నడిచింది. గంతే, దా నీకోసమే చూస్తున్నా దా అన్నట్టే లటుక్కున గుంజినట్టు పడ్డది ఆ సంటి దానిలా. నయ్యం ఎంట తల్లి లేకున్నా వానవాడి వరద నీళ్ళు వారుకుంటా మూతలేని మ్యానులు కనబడకున్నా ఎంత డేంజర్ అవుతుండే ఎంకత. దబ్బున గుంజింది బయటికి. ఇంకొక ఆయన అంతల్ని ఉరికొచ్చి పుస్తకాల కవర్ సంచి తీసిచ్చిండు. ఇక తట్టు తాకితే కానీ తెలిసి రాలేదన్నట్టు సీసీ ఫుటేజ్ల రికార్డ్ అయిన ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి హైడ్రా వాళ్ళ పనితనాన్ని చూపెడితే అప్పుడొచ్చి మ్యాన్హోల్ మీద నిమ్మలంగా మూత పెట్టిర్రు. సిల్టు తీద్దామని తీసి పెట్టిరట. మరి తీసిన వాళ్ళు ఎంటనే పెట్టాలన్న సోయి లేకుంటే ఎట్లనే అన్నలు? ఓ పానం పోతే మళ్ళా వాపస్ దేవత్తదా? ఒకసారి రెండు సార్లు 10 మాటలు ఇప్పటికే, మళ్ళీ ఇంకెంతమంది పానాలు పోవాలి? ఈ కథ సల్లగుండా మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు, కానీ ఎన్ని మాటలన్నా చెవి మీద పేను వారేటట్లేదు కదా ఈ వీళ్లకు అని తిడుతున్నారు పట్నంలో పాత బస్తీ పబ్లిక్ అంతా.